ఆయన మా- ఆయన మాట్లాడతాను, ఆయన ఫోన్ చేస్తా, ఆయన ఫోన్ చేయి చేస్తాను, ఆయన ఆయన చేస్తాను.
Okay sir.
కార్యవర్గ సమావేశం హాజరైన అన్ని పదిహేడు తాలూకా అధ్యక్ష కార్యదర్శులకు, అదేవిధంగా మరి మీడియా మిత్రులందరికీ నమస్సుమాంజలు. మరి ఈ నెల ముప్పై ఒకటో తేదీన రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్న ప్రస్తుతం మరి శ్రీ కర్ణాటక వెంకటేశ్వరరెడ్డి గారు ఈ నెల ముప్పై ఒకటో తేదీ తారీఖున పదవీ విరమణ చేసిన చేస్తున్న సందర్భంలో మరి ప్రస్తుతం పనిచేస్తున్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్న శ్రీ ఆలపర్తి విద్యాసాగర్ గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నటకు ఈరోజు అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ నెల ముప్పై ఏడు తారీఖున జరగబోయే కోఆప్షన్ కార్యక్రమంలో మరి ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి పదిహేడు తాలూకాల అధ్యక్ష కార్యదర్శులు అందరూ మన జిల్లా సంఘం కూడా ముక్త కంఠంతో ఏకగ్రీవంగా ఈరోజు తీర్మానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ప్రభుత్వం ఏర్పడి కొత్తగా ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాస్తూ కావాల్సి కూడా మరి మా ఉద్యోగులకు రావాల్సిన మూడు విడతల డిఏ బకాయిలు అయితేనేమి, అదేవిధంగా మూడు విడతలుగా పెండింగ్ ఉన్న సరెండర్ బకాయిలు అయితేనేమి, ముఖ్యంగా ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడో ఇరవై మూడో తేదీ నుంచి ఏదైతే పిఆర్సీ పెండింగ్ ఉందో వెంటనే పన్నెండో పిఆర్సీ కమిటీకి చైర్మన్ నియమించాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఇవి ఉద్యోగాల గొంతమ్మ కోరికలైతే కాదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి వెంటనే పిఆర్సీ కమిటీకి చైర్మన్ వేయాలని ప్రభుత్వాన్ని ఇంకొకసారి విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ నెల ముప్పై ఏడో తారీఖున మరి రాష్ట్ర అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నిక కాబోతున్న శ్రీ ఆలపర్తి విద్యాసాగర్ గారికి ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి మరొక్క మారు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు జిల్లా కార్యవర్గ సమావేశం, అత్యవసర కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. ముప్పై ఒకటి తేదీన రాష్ట్ర అధ్యక్షులు కర్ణాటక వెంకట శివారెడ్డి గారు పదవీ విరమణ చేయుచున్న సందర్భంగా ఆయన స్థానానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి ఆలపర్తి విద్యాసాగర్ గారిని ఏకగ్రీవంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న తాలూకా అధ్యక్ష కార్యదర్శులు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేయడం సందర్భంలో అనంతపురం జిల్లాలో ఈ భాగంగా ఈరోజు మేము కూడా ఆలపర్తి విద్యాసాగర్ గారికి ప్రధాన కార్యదర్శి పదవి నుంచి పదోన్నతి పైన రాష్ట్ర అధ్యక్షుల పదవికి ఏపీసీ ఏపీజేసీ చైర్మన్గా చేయటకు మా తాలూకా కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది.
Hello, silent sir.
ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు అనంతపురం జిల్లా నుంచి ఏకగ్రీవ తీర్మానం చేయడం కూడా జరిగినది.
ఆలపర్తి విద్యాసాగర్ గారి రాష్ట్ర అధ్యక్షులు కావాలని ఆ క్రమంలో ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగినది. దాదాపుగా ప్రభుత్వం వచ్చి పది నెలలు దాటుతున్న సందర్భం అయినా కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులు ఏకదాటిగా ఒకే ప్రభుత్వానికి దాదాపుగా ప్రతిపక్షానికి కూడా అవకాశం లేకోకుండాంత సీట్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఉద్యోగుల పాత్ర కూడా అమోఘం. కానీ ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం నుంచి మేము ఆశించిన రీతిలో ఒక్క కరువు విడత భత్యం కూడా మాకు రిలీజ్ కానందున ఈరోజు ఉద్యోగస్తుల్లో చాలా అసంతృప్తి ఉన్నదని తెలియజేస్తూ, వెంటనే మాకు రావాల్సిన ప్రభుత్వాన్ని నుంచి రావాల్సిన బకాయిలు, ఉద్యోగాలకు రావాల్సిన బకాయిలు అయితేనేమి, డిఏలు అయితేనేమి, పిఆర్సీ కమిటీ అయితేనేమి, జీపీఎఫ్లు కూడా దాదాపు మళ్ళా రెండు నెలలు పెండింగ్ పడుతున్నాయి. కాబట్టి ప్రభుత్వానికి మేము విన్నవించేది ఒకటే, దాదాపుగా ప్రతి సంవత్సరానికి ఉద్యోగస్తుల నుంచి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మా నుంచే రికవరీ చేయబడతాయి. అది జీపీఎఫ్ అయితేనేమి, ఏపీజీఎల్ అయితేనేమి, జిఐఎస్ అయితేనేమి, ఇవన్నీ కూడా మా డబ్బే. మా నుంచి సంవత్సరానికి పద్నాలుగు వేల కోట్ల రికవరీ చేసుకుంటున్న సందర్భంలో ఆ పద్నాలుగు వేల కోట్లు కూడా ప్రభుత్వ స్కీములకు మళ్లించి మాకు ఇచ్చే పరిస్థితి లేనందున మళ్ళా కూడా పెండింగ్ బిల్లులు పెడుతున్నందున కాబట్టి ప్రభుత్వము ప్రభుత్వ ఉద్యోగులపైన దయ ఉంచి మాకు రావాల్సిన డిఏలు, పిఆర్సీలు, పాత బకాయిలు వెంటనే పిఆర్సీ కమిటీ నియమించాలని కోరుకుంటూ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర సంఘానికి పంపించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ జిల్లా నుంచి కూడా ఈరోజు ఈ సమావేశంలో ఏకగ్రీవ తీర్మానం చేస్తూ వారిని రాష్ట్ర అధ్యక్షులుగా ఈ నెల ముప్పై ఒకటో తేదీన ఎన్నికకు సమర్థిస్తూ అందరం కూడా తీర్మానం చేసి పంపించాలని చెప్పి నిర్ణయించడానికే ప్రధానంగా ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆలపర్తి విద్యాసాగర్ గారు విశేష అనుభవం ఉన్నటువంటి ఉద్యమ నాయకుడు. సమైక్యాంధ్ర ఉద్యమంలో కూడా ముందుండి ఆనాటి రాష్ట్ర అధ్యక్షులైనటువంటి అశోక్ గారికి వెన్నుదన్నుగా ఉంటూ సమైక్యాంధ్ర ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా చాలా పకడ్బందీగా ఒక ప్రణాళికతో తీసుకొచ్చి ఆ ఉద్యమం ఉద్యోగుల ఉద్యమం కాదు, ఉద్యోగులు కూడా ప్రజల్లో భాగంగా ప్రజా సమస్యల్ని గళమెత్తి ఉప గళమెత్తి చెప్పగలరు అని ఆ రోజు నిరూపించినటువంటి ఆ సభలు సమావేశాలు అందరం కూడా మనం చూసాం. అలాంటి ఉద్యమ చరిత్ర, ఉద్యమ నేపథ్యం, ఉద్యమంలో కీలక భూమిక పోషించినటువంటి అనుభవం ఉన్నటువంటి విద్యాసాగర్ గారు ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు కావడం అనేది కూడా అందరూ ఉద్యోగులు ఎంతో హర్షిస్తున్నారు. వారి ఆధ్వర్యంలో రాజీ లేని పోరాటంతో ప్రభుత్వంతో ఖచ్చితంగా ఉద్యోగులకు ఏవైతే రావాల్సినటువంటి ఆర్థిక ఆర్థికేతర బకాయిలు ఉన్నాయో వాటన్నింటినీ సాధించి పెట్టగల సాధించి తీసుకురాగలిగినటువంటి సంపూర్ణమైన విశ్వాసం ఉన్నందునే ఈరోజు ఇంత ఏకగ్రీవ మద్దతుతో ఈరోజు ఎన్నిక కాబోతున్నారని చెప్పడంలో అతిశయోక్తి కాదు. విద్యాసాగర్ గారు అందరికీ సుపరిచితుడు, అందరితోనూ స్నేహంగా ఉంటూ ఉద్యోగుల సమస్యలను తన సమస్యలుగా భావిస్తూ ఆయన రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన వెంటనే ప్రభుత్వంతో రాష్ట్ర అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో, శివారెడ్డి గారి ఆధ్వర్యంలో నేటి చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి గారిని కలిసి ఉద్యోగులకు బకాయిలు ఏదైతే జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ బకాయిలు ఉన్నాయో వాటిని రెండు విడతలుగా ఒకసారి వెయ్యి కోట్లు, మరి రెండవసారి ఆరు వేల మూడు వందల కోట్లు, దాదాపుగా నాలుగు సంవత్సరాల బకాయిలను ఒక్కసారిగా విడుదల చేయించినటువంటి ఘనత కూడా వారికి ఉన్నది. ఆ చరిత్ర ఉంది కాబట్టి ఈరోజు సంపూర్ణ విశ్వాసం వారి పట్ల వ్యక్తమవుతోంది. ఇప్పుడు ఇమ్మీడియట్గా మనకు ఏర్పాటు చేసినటువంటి పిఆర్సీ కమిటీ చైర్మన్, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి డిఏలో ఒక డిఏని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ని ఇదివరకే రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి పలుమార్లు విజ్ఞప్తి చేసి ఉన్నారు. మరి మహానాడు కార్యక్రమం ఈ నెల జరుగుతోంది కాబట్టి ఆ మహానాడు అనంతరం మరి రాష్ట్ర అధ్యక్ష కార్యవర్గాలు రా విద్యాసాగర్ గారి నేతృత్వంలో తిరిగి మరి ప్రభుత్వాన్ని కలిసి నివేదించడం జరుగుతుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాం. తప్పకుండా ప్రభుత్వం మా యొక్క ఆశలు ఆశయాలని క్రమబద్ధంగా ఒక్కసారిగా కాకుండా ఆర్థిక ప్రయోజనాలు ఆర్థికేతర ప్రయోజనాలని విభజించుకొని ఆర్థికేతర ప్రయోజనాలని త్వరగా పూర్తయ్యేలాగా, ఆర్థిక ప్రయోజనాలని క్రమబద్ధంలో పూర్తయ్యేలాగా చూడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ డిమాండ్ చేస్తున్నాం. జై.
కార్యక్రమానికి వచ్చేసినటువంటి అధ్యక్ష కార్యదర్శులకు, జిల్లా కార్యవర్గ సభ్యులకు, తాలూకా కార్యవర్గ సభ్యులకు అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మన అనంతపురం జిల్లా డిస్టిక్ ఈసీ మీటింగ్కు అత్యవసర సమావేశం పెట్టుకోవడానికి కారణం మన రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి కేవి శివారెడ్డి గారు ఈ నెల ముప్పై ఒకటవ తేదీన పదవీ విరమణ చేయబోతున్నారు సందర్భంలో ఆ పోస్టును ఏకగ్రీవంగా కోఆప్షన్ ద్వారా మరి ఎన్నుకోవాల్సినటువంటి మరి ఆ ముప్పై ఒకటి ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉన్న నేపథ్యంలో మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి మన విద్యాసాగర్ జనరల్ సెక్రటరీ గారిని మరి రాష్ట్ర అధ్యక్షునిగా మరి మా అనంతపురం జిల్లా అందరి పక్షాన మరి ఏకగ్రీవంగా తీర్మానించాలి, ఏకగ్రీవంగా ఎన్నుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈనాటి సమావేశాన్ని మరి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇందులో ముఖ్యంగా మా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లకు సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి. సమస్యలు అనేది ఈ ప్రభుత్వాలు మారుతున్నా కూడా మా సమస్యల ఉద్యోగుల తలరాతలు మాత్రం మారడం లేదు. మరి ఈ క్రమంలో మన రాష్ట్ర అధ్యక్షునిగా ఈ ముప్పై ఒకటవ తేదీన మరి ఎన్నుకోబోతున్నటువంటి మరి పదవి చేపట్టబోతున్నటువంటి విద్యాసాగర్ అన్నగారు మా సమస్యలను అన్ని పట్ల అన్ని సమస్యలు ఏవైతే మాకు పెండింగ్ డిఏలు ఉన్నాయో, ఏవైతే మాకు రావాల్సినటువంటి మరి పిఆర్సి కమిటీ ఉందో, మరి ఐఆర్ ఉంది, మరి ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. మరి మాకు రావాల్సినటువంటి గత ప్రభుత్వంలో మేము దాచుకున్నటువంటి జీపీఎఫ్ కావచ్చు, ఏపీజెల్ఏ కావచ్చు, అంతెందుకు మేము నెల నెల మేము ఇన్సూరెన్స్ కట్టుకుంటున్నటువంటి పర్ హెడ్ దీని కింద కట్టుకున్నటువంటి ఏ హాస్పిటల్లో కూడా ఇన్సూరెన్స్ మాకు మెడికల్ అండ్ హెల్త్ మెడికల్ దీని కింద చూపించట్లేదు. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి మా సమస్యలు. సో ఇవన్నీ కూడా ఇవన్నిటికి కూడా మరి రాబో రోజుల్లో మా సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయని చెప్పి మేము దృఢ సంకల్పంతో మేము మా విద్యాసాగర్ అన్న గారిని మేము రాష్ట్ర అధ్యక్షునిగా మేము ఏకగ్రీవంగా ఈరోజు మేము కోఆప్షన్ ద్వారా మేము అన్నగారికి సంపూర్ణ మద్దతు తెలియజేసి మరి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయాల్సాం. అందరికీ కూడా మరి ఈ సమావేశానికి వచ్చిన అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.